అందరికి జైభీం నా పేరు గోదా జాన్పాల్ మారమహనాడు రాష్ట్ర అధ్యక్షులు ఈరోజు గుంటూరు జిల్లా ఫిరంగపురం మండలం పొరుగుబాటు గ్రామంలో గత రెండు రోజుల క్రితం అధికార అహంకారంతో అగ్రవర్ణ భావాజాలాన్ని భుజానెత్తుకొని దళిత మాలపల్లి పైన ఆ ప్రాంతంలో ఉండబడినటువంటి ఆర్సిఎం చర్చికి సంబంధించినటువంటి ఏదైతే వాల్ కాంపౌండ్ గోడ ఉందో ఆ గోడని ఆ గోడని దుర్మార్గంగా అతి కిరాకంగా పాశవికంగా అడ్డుపడినటువంటి మాలల్ని విచక్షణ రహితంగా దాడి చేసి వేసి ఆ గోడను కూర్చున్నటువంటి విధానాన్ని ఈరోజు మన మహానాడుగా వ్యతిరేకిస్తా ఉన్నాం అలాగే దానికి మేము ఏదైతే ఇక్కడ ఈ గ్రామస్తులు సంవత్సరాల తరబడి వారికి సంబంధించినటువంటి ఆర్శనం సంబంధించినటువంటి డాక్యుమెంట్ ఉన్నప్పటికీ ఎక్కడైనా ఒక స్థల వివాదం వచ్చినప్పుడు ఆ ప్రాంతాల్లో ఉండబడినటువంటి పెద్దలు కానీ ప్రభుత్వ అధికారులు అది చేతికి తీసుకునేటటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఆ ప్రాంతాల్లో ఉండబడినటువంటి ఇరుకులాలకు సంబంధించినటువంటి పెద్దలను పిలిచి శాంతియుత కమిటీ వేసి తద్వారా చేయాల్సినటువంటి పనులు కేవలం మీరు అధికారం వచ్చిందనేటటువంటి ఒక అహంకారంతో ఈరోజు రెండు వేల పద్నాలుగులో ఈ రాష్ట్రం వైపరికేషన్ జరిగిన తర్వాత ఈ రాష్ట్రానికి రాజధాని కావాల్సి వచ్చినప్పుడు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు మరి అమరావతి చుట్టుపక్కల ఉన్న భూములు కావాల్సి వచ్చినప్పుడు అక్కడ రైతుల దగ్గర ఇక్కడ పొరుగుబాళ్ళలో ఆర్సిఎం చర్చిని మీకు దారి కావాల్సి వచ్చిందని ఏ విధంగా అక్రమంగా కూల్చి దారి వేసుకున్నారో అప్పటికప్పుడు క్షణాల్లో మరి అమరావతి రాజధాని కోసం రైతుల దగ్గర కూడా భూములు అలా లాక్కున్నారా అని ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం ప్రశ్నిస్తూ ఉన్నాం మీరు ప్రజాస్వామ్యబద్ధంగా చేయాల్సినటువంటి పనులన్నీ కూడా ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసే విధంగా అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని అవగాహన చేసే విధంగా మీరు అక్రమంగా దుర్మార్గంగా కుల అహంకారంతో కేవలం మూడు ఇళ్లకి దారి కోసం అదే మూడు ఇళ్ల మీదుగా మిగిలినటువంటి ఎస్సీ కులాలు నడవటానికి ఎస్సీ వాళ్ళు మాదారులు నడవటానికి వీలేదు మా ఇళ్ల మీద అన్నటువంటి మీరు మరి ఎస్సీలకు సంబంధించినటువంటి వాళ్ళ చర్చికి సంబంధించినటువంటి స్థలంలో ఏ విధంగా నడుస్తానికి మీరు అక్రమంగా దారి వేశారు ఈ యొక్క దుచ్చర్యకు పాల్పడినటువంటి రెవెన్యూ యంత్రాలు ఎవరుందో వాళ్ళందరూ కూడా ఈరోజు క్రిమినల్ కేసులకి చైర్మన్ గారు చెప్పినట్టు క్రిమినల్ కేసుల్లో బాధ్యులవుతారు ఎవరైతే అక్రమంగా ఈరోజు పోలీస్ వ్యవస్థ నిలబడి ఈ ప్రాంత ప్రజలను భయప్రాంతాలకు గురి చేసి భయపెట్టి మీరు క్షణాల్లో వేసినటువంటి రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు కూడా మీకు ఉన్నటువంటి పత్రాలు ఏమున్నాయో ఖచ్చితంగా కోర్టులో చూపించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది ఈరోజు కోర్టు మీ చుట్టాలు కాదు చట్టాలు మీ చుట్టాలు కాదు ప్రజాస్వామ్య బద్దంగా మీరు అనుకుంటున్నారు ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి మారే ప్రభుత్వాన్ని మీరు నమ్ముకున్నారేమో కానీ ఈ దేశానికి రాజ్యాంగం రాసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ని ఆయన ఆలోచన విధానంతో ముందుకెళ్తున్నాం మేము ఖచ్చితంగా కొడతాం మేము పో కోల్పోయినటువంటి హక్కుని చట్టాన్ని తిరిగి తెచ్చుకుంటాం దీన్ని తెచ్చుకునేదాకా ఈ ప్రాంత ప్రజలే కాదు మీరు అనుకుంటున్నారు పొరుగుబాడు పల్లెలో ఈ తక్కువ మంది ప్రజలు మాత్రమే ఉన్నారు వీళ్ళని మేము రెండు వందల మంది మూడు వందల మంది వీలైతే పోలీస్ యంత్రాంగాన్ని రాష్ట్ర పోలీస్ యంత్రాంగాన్ని తెచ్చి భయపెడతాం బెదిరిస్తా అంటారేమో ఈ రాష్ట్రంలో ఎనభై రెండు లక్షల పైనటువంటి మాలలు తిరగబడితే ఏం జరుగుతుందో చూపిస్తామనేటువంటి విషయాన్ని మీకు తెలియజేయబోతా ఉన్నాం రానున్న రోజుల్లో గుర్తుమట్టుకొని చెప్తా ఉన్నాం మీరు చేస్తున్నది మానవుల మీద దాడి మతాల మీద దాడి ఈ రోజు కేంద్రంలో ఉండబడినటువంటి బీజేపీ మత ఉన్మాదంతో చర్చల మీద క్రైస్తవుల మీద దాడులు చేస్తా ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మద్దతు తెలుపుతుందా మేము అడుగుతా ఉన్నాం ఈ రోజు క్రైస్తవులకి అండగా ఉండాల్సినటువంటి ప్రభుత్వాలు ఈ రోజు ఎందుకు క్రైస్తవుల మీద దాడులు చేస్తా ఉన్నారు క్రైస్తవ ఆస్తుల్ని కబ్జా చేస్తున్నారో చెప్పాల్సినటువంటి బాధ్యత న్యాయ పోరాటానికి సిద్ధమవుతాం ప్రజా పోరాటంలో ఖచ్చితంగా మీ అహంకార వైఖరిని ఎండగడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ గ్రామ పక్షాన ఈ చర్చి ఆస్తికి సంబంధించినటువంటి స్థలం మళ్ళా చర్చి కూర్చుకునేంత వరకు కూడా ప్రజాక్షేత్రంలో న్యాయ మా పోరాటం ఉంటుందని ఈ సందర్భంగా